పాలవెల్లి లేకపోతే గణేశుని పూజకి ఏదో లోటుగా ఉన్నట్టు కనిపిస్తుంది కదా! ఇంతకీ పాలవెల్లిని ఎందుకు కడతారు? ఈ అనంత విశ్వంలో భూమి అణువంతే. ఆ భూమి మీద సూర్యుడు, కొన్ని కోట్ల నక్షత్రాలు కనిపిస్తాయి. ఒక పాల సముద్రాన్నే తలపిస్తాయని వాటిని పాలపుంత లేదా పాలవెల్లి అంటాం. ఆ పాలవెల్లికి సంకేతంగా ఒక చతురస్రాన్ని కడతాం. గణేశుని పూజ అంటే ప్రకృతి ఆరాధనే కదా! గణేశుని పూజలో భూమిని అంటే సృష్టి సూచించేందుకు మట్టి ప్రతిమను, జీవాన్ని అంటే స్థితిని సూచించేందుకు పత్రిని, ఆకాశాన్ని అంటే లయాన్ని సూచించేందుకు పాలవెల్లిని ఉంచి ఆ ఆరాధనకి ఓ పరిపూర్ణతని ఇస్తాం. గణపతి అన్ని గణాలకు అధిపతి. తొలి పూజలందుకునే దేవత కనుక ఆ గణపతిని పూజించడం అంటే ముక్కోటి దేవతలను పూజించడమే కదా! ఆ దేవతలందరికీ సూచనగా పాలవెల్లిని నిలబెడుతున్నాం అనుకోవచ్చు. పాలవెల్లి అంటే పాలపుంతే కాబట్టి నక్షత్రాలను, ఖగోళ వస్తువులను సూచించేందుకు వెలగపండు, మారేడుకాయ, బత్తాయి, మొక్కజొన్న పొత్తు, జామ, కమల, మామిడి పిందెలను, దానిమ్మ లాంటి పళ్లను కడతాం. పైగా పాలవెల్లి చతురస్రాకారంలో ఉంటుంది. అంటే నాలుగు దిక్కులు. అన్ని దిక్కుల్లో ఉండే దేవతలను పూజించినట్లే అన్నమాట. ఏ దేవతకైనా షోడశోపచార పూజలో భాగంగా ఛత్రాన్ని సమర్పించడం ఆనవాయితీ. వినాయకుడంటే సాక్షాత్తు ఓంకార స్వరూపుడు. గాణపత్యం అనే శాఖ ప్రకారం ఆయనే ఈ ప్రపంచానికి అధిపతి. కాబట్టి ఆ స్వామికి ఛత్రంగా ఆ పాలవెల్లి కడుతున్నాం. గణపతి పూజ ఆడంబరంగా చేయాల్సిన క్రతువు కానక్కర్లేదు. మనకి అందుబాటులో ఉన్న మట్టి ప్రతిమకి పసుపు రాసి, కుంకుమ బొట్లు పెట్టి, పైన పాలవెల్లిని వెళ్లాడదీసి, మామిడి తోరణాలు కట్టి, చిన్న అరటి మొక్కలు మొదలైన వాటితో అలంకరించి, బియ్యంతో చేసిన ఉండ్రాళ్ళు, చెట్ల మీద పత్రి, గరికతో సర్వలోకేశ్వరునిగా వినాయకుణ్ణి పూజిస్తే చాలు. ఒకరోజే ప్రతిమను ఉంచేవారు ఆ పండ్లను కూడా తినవచ్చు. ఓం గం గణపతయే నమః.